హలో వ్యూవర్స్, ఈరోజు నేను కమ్మనైన మామిడికాయ పులిహోర ఉగాది స్పెషల్గా చేస్తున్నాను. దీనికోసం నేను పావు కిలో రైస్ తీసుకున్నాను. ఉడికించిన రైస్ని పులిహోర కలుపుకోవడానికి వీలుగా ఉండేటట్లు ఒక చిన్న బేషన్లోకి తీసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి పావు కప్పు వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. పులిహోరకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒక పావు కప్పు వరకు ఆయిల్ తీసుకున్నాను. దీనిలోని వేయించిన ఒక కప్పు శనగ పలుకులు తీసుకున్నాను. నెక్స్ట్ అదే కప్పుతోని హాఫ్ కప్పు వరకు మినపప్పు, హాఫ్ కప్పు వరకు శనగపప్పు, పావు కప్పు వరకు ఆవాలు కూడా ఆయిల్లో వేసి కొద్దిగా ఫ్రై చేస్తున్నాను. ఈ పోపు కొద్దిగా వేగిన తర్వాత ఒక చిన్న అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసి అవి నాలుగు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, నాలుగు ఎండుమిరపకాయలు ముక్కలుగా చేసుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేస్తున్నాను. నెక్స్ట్ పావు టీ స్పూన్ ఇంగువ, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. ఇంగువ ఆప్షన్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయవచ్చు. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని పూర్తిగా తగ్గించి తర్వాత ఈ పులిహోరకి మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన మామిడికాయని పైన చెక్కు తీసేసి సన్నగా కోరుకోవాలి. పులిహోరకు మామిడికాయ ఎంత పుల్లగా ఉంటే అంత బాగుంటుంది. దీనిలో ఇంకా చింతపండు పులుపు కానీ లెమన్ కానీ వేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇలా కోరుకున్న మామిడికాయ ముక్కలను ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కోరునంతా కూడా వేగుతున్న పోపులో వేసి ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేయాలి. ఇలా చేయడం వల్ల మామిడికాయలో ఉన్న మాయిశ్చరైజ్ అంతా పోతుంది, పచ్చివాసన కూడా రాదు. అందుకనే ఇలా మామిడికాయ కూర వేసిన తర్వాత టూ నుంచి త్రీ మినిట్స్ వరకు ఒకసారి ఫ్రై చేసేసి దించేయవచ్చు. చాలామంది ఉగాది రోజు నుంచే మామిడికాయని తినడం స్టార్ట్ చేస్తారు. నేను కూడా ఉగాది రోజునే మామిడికాయని తినడం స్టార్ట్ చేస్తాను. నెక్స్ట్ స్టవ్ వెలిగించి ఒక చిన్న పాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసి దోరగా ఫ్రై చేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టి పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ పొడి ఏ పులిహోరల్లో వేసుకున్నా సరే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇలా మిక్సీ పట్టగా వచ్చిన పౌడర్ను ఒక చిన్న బౌల్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఉడికించిన రైస్లోని రుచికి సరిపడా సాల్టు, ఫ్రై చేసి పెట్టుకున్న పోపు వేసుకొని రైస్ అంతా కూడా కలిసేటట్లు బాగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఆవాలు మెంతులు పొడి చేసుకున్నాం కదా, ఆ పొడిని కూడా ఈ రైస్లోకి యాడ్ చేసేసి ఒకసారి రైస్ అంతా కూడా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. అంతేనండి, నోరూరించే మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. ఈ ఉగాదికి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది.